దీనికి కనెక్షన్ దేనికి ఇచ్చారు? మిషన్ భగీరథ ఇచ్చారా? ఉందా మిషన్ భగీరథ? వెళ్తుందా వాటర్?
సరికి అంత విలేజెస్ ఓపెన్ చేస్తారు, నీళ్ళు ఉండట్లేదు. అందుకే ఎక్స్ట్రా వాటర్ ఇక్కడ పెట్టుకుంటున్నాం అని చెప్తున్నారు.
పిల్లలు పిల్లలు
పర్లేదు.
పర్వాలేదా?
లేదు సార్.
సార్, అందరు అవసరం లేదు సార్.
సో ఇది దేనికి పెట్టారు?
ఎక్స్ప్లెయిన్ చేసిన ఆయన.
నా ఏ ఇయర్?
ఇదే filtration sir, filter water అంటే కానీ ఇంకా కనెక్షన్
సార్, ఇది filter filter sir ఇది.
అంటే మరి మిషన్ భగీరథకైనా మళ్ళీ ఫిల్టర్ పెడతారు, పెట్టించి అక్కడ రాయిపించండి.
ఇవ్వలేదు.
ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ అది
Washing area ninety percent works అయిపోయింది సార్.
so ఇంకా ఏమైనా రిపేర్స్ ఏమైనా చేశారా?
చేశాను.
వాళ్ళు లేస్తారు కదా.
మట్టి తీసుకో, పారబట్టి.
వాళ్ళ టార్గెట్ వేరే ఉంటుంది.
మీరు కూడా ఫారెస్ట్ ఏరియాలో చేస్తున్నారు, బట్ మీ టార్గెట్.
అవును సార్, నా టార్గెట్ అయిపోయింది సార్. ప్లేసెస్ లేవు సో we are farming.
ఇక్కడ కూడా ఫ్లోరింగ్ మార్చారు. క్లాసెస్లో ఎవరైనా వచ్చారా? మీరు వచ్చారు. ఓహో, అంటే ఇద్దరే టీచర్లు. సో ఇక్కడ డ్రింకింగ్ వాటర్ దాన్ని బాగానే ఉంటుంది. అన్నెసరీగా టైల్స్ పెడతా అమౌంట్ ఎక్స్పెండిచర్ తప్పిస్తే ఏముండదు.
సార్, లోపల డ్రింకింగ్ వాటర్
అంటే ఇది దీనికి ట్యాప్స్ ఎక్కడ ఇచ్చారు? ఇవా?
ఇక్కడ ఇచ్చినాం సార్.
అవి కాస్త రాయించండి.
టైల్స్ పెట్టకపోతే ఇలా అవుతుంది సార్. ప్లేస్
ఉమ్.
Sir, bathrooms are for any water అది చూడడానికి బాగుండదు సార్. మినిమం టైల్స్ పెడితే బాగుంటుంది సార్. ఈవెన్
అంటే
మట్టి తీసుకో, మట్టి.
అదేసేయండి.
మీ జ్ఞాపకార్థం సార్.
కర్రీ వాళ్ళకి.
బట్టి ఇలా
దాంట్లో కూడా కొన్ని ఇంకా ప్లే రీప్లేస్ చేయొచ్చు.
అవును సార్, చేయొచ్చు కానీ చేస్తున్నాం సార్.
అంటే మెయింటెనెన్స్ చేస్తున్నారా? అంటే పిల్లలు అది ఉన్నారు, మళ్ళా స్నేక్స్ అవి కాకుండా
అందుకనే ఎక్కువ డెన్స్గా చేయట్లేదు సార్, ఓన్లీ కొంచెం
అంటే పెంచుతారా వాళ్ళు?
అవును సార్, ఇళ్ళల్లో పెంచుకుంటారు సార్ పూల మొక్కలు.
అంటే మరి మీ రెవెన్యూ ప్లాంటేషన్ దానికి ఏం వాడతారు?
రెవెన్యూ ప్లాంటేషన్
అంటే మీకు ఎక్కువ మరి అలా అయితే డిస్ట్రిబ్యూషనే అవుతుంది.
అవును సార్, డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఇప్పుడు రోజు
ఇవి అన్ని స్కూల్స్ కూడా కంప్లీట్ చేయించండి. దీని
మీరు ఏం మాట్లాడద్దు.
ఎవరు టీచర్స్? మీరు హెచ్ఎం
సబ్మర్సిబుల్ అక్కడ గేదెలు చూపాలని సార్. పట్ ఇక్కడ సార్ బోర్ లోపల సార్, బోర్ వాటర్ తాగుతారు సార్, బోర్ వాటర్.
ఎక్కడ? అది బోర్ కదా. మీ మీకు కనెక్షన్ ఇచ్చారా?
కనెక్షన్ వచ్చింది సార్, నీళ్ళు వస్తుంది.
కనెక్షన్ ఇచ్చారు, వాటర్ రావట్లేదు.
కనెక్షన్ ఇప్పుడే అప్పుడే ఇచ్చిండ్రు, వాటర్ వస్తుంది.
మరి సర్వేలో అదే మెన్షన్ చేశారు, కనెక్షన్ ఇచ్చారు, వాటర్ రావట్లేదు.
నీకన్నా సార్
కవర్ తీయండి.
ఏయ్ పక్క
మధ్యలో అది పార్త వేసేయండి.
బాబు మెల్లే పాట. బాబు నువ్వు పక్కన బాబు, నువ్వు సార్ నువ్వే చేస్తే
బాబు కాదు ఆయన సారు.
వాటర్ ఉందా?
నాకు తెలియదు.
ఆ, సార్ అట్లా.
ఇంతవరకు రోడ్డు పోయి మన అడిగినాం.
సో చేస్తారులే అమ్మా. ఇది.